హాయ్ ఫ్రెండ్స్, వరి చేలు ఒక 10-15 రోజుల కోతలకు వస్తాయి. ఈ తరుణంలో రోడ్ల మీద రైతులు వడ్ల గింజలు ఆరపోసుకునే పరిస్థితులు ఈ రోజున కనిపిస్తున్నాయి. ఎందుకంటే పంట కోసిన తర్వాత దాన్ని ఖచ్చితంగా ఎక్కడైతే మన పంట పొలాలు ఉంటాయో అక్కడ ఉన్నటువంటి నేషనల్ హైవేలు కానీ తార్ రోడ్లు కానీ దగ్గరికి తీసుకుని వెళ్తేనే రవాణా సౌకర్యానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో రైతులు వాటిని అక్కడికి తీసుకొని రావడం జరుగుతుంది. అవి తీసుకొని వచ్చి రోడ్డు మీద పెట్టిన సందర్భంలో డే టైం అయితే ఇబ్బంది లేదు, కానీ నైట్ టైం కొంతమంది ఆ ఒడ్లుని చూడక ప్రమాదాల బరి చనిపోవటం జరుగుతుంది. కావున దయచేసి వాహనదారులందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు రోడ్ల మీద నైట్ టైం ప్రయాణం చేసేటప్పుడు తప్పకుండా గ్రామాలకు సమీపాలకు వచ్చినప్పుడు ఒక్కసారి అక్కడ రైతులకు సంబంధించిన వరి ధాన్యాలు ఉంటాయి, కొంచెం చూసి జాగ్రత్తగా డ్రైవింగ్లు చేయండి. అది మా యొక్క విన్నపము. అయితే ఇక్కడ మీరు అనొచ్చు, రోడ్ల మీద మరి ఎందుకు పోయాలి, రోడ్ల మీద వెహికల్స్ కదా నడవాల్సింది, మరి ధాన్యపు రాసులు ఎందుకు పోయాలని చెప్పేసి మీరు అనొచ్చు. తప్పకుండా అది రైతులకు సంబంధించి అలా పోయకూడదు. కానీ మాకు గత్యంతరం లేక పండిన పంటని ఏదో రకంగా అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కడ పోయటానికి అవకాశాలు లేక మేము రోడ్డు పక్కలకు పోస్తున్నాం తప్పితే ప్రయాణికులను ఇబ్బంది పెట్టాలని కానీ ట్రాఫిక్ని ఇబ్బంది పెట్టాలని కానీ మా ఉద్దేశం కాదు. అయితే ఇక్కడ ప్రభుత్వాన్ని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలా మేము మా పండిన పంటను తీసుకుని వచ్చి రోడ్ల మీద పోసినప్పుడు కొంతమంది ప్రమాదాలను బరి ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు చూస్తూనే ఉన్నాం. అందుకని మీకు ఒకటే జోడిస్తున్నాము, ఏ గ్రామానికి ఆ గ్రామం ఎక్కడైతే వరి పంట విస్తీర్ణం ఎక్కువగా ఉంటుందో అక్కడ ప్రభుత్వం వారే 1 ఎకరా 2 ఎకరాల భూమిని సేకరించేసి అది ప్రభుత్వ అధీనంలో ఉంచేసి దానికి ఆ రైతులందరూ ఈ యొక్క వడ్లను అక్కడికే తీసుకెళ్లే విధంగా కనుక మీరు ఏర్పాట్లు చేసినట్లయితే అక్కడ మార్కెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ధాన్యం కూడా మొత్తం రైతులందరూ ఒకే చాట ఉంచుకుంటారు కాబట్టి ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. అలానే రోడ్ల మీద వెళ్ళే వెహికల్స్ కూడా ప్రమాదం ఉండదు. మీరు అనొచ్చు మార్కెట్ యార్డులు ఉన్నాయి కదా, మార్కెట్ యార్డులో మీరు పోసుకోవచ్చు కదా అని. తప్పకుండా మార్కెట్ యార్డులు ఉన్నాయి, కానీ మార్కెట్ యార్డు అనేది మండల కేంద్రానికి ఒక్కటి ఉంది. మండల కేంద్రం అంటే దాదాపు 15 నుంచి 18 గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలన్నిటి సరుకంతా ఒకేసారి రైతులకు వరి అనేది ఏంటంటే మొత్తం ఒకేసారి వస్తుంది. వచ్చిన వరిని అందరూ ఒకేసారి అక్కడికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ పట్టే ప్రమాదం పరిస్థితి ఉండదు. అలానే వర్షం పడినప్పుడు కూడా అక్కడ ఇబ్బంది పడుతున్న సందర్భాలు, దానికి తోడు రవాణా ఖర్చులు కూడా అదనంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు ఏ గ్రామానికి ఆ గ్రామంలో రైతులు పండించిన పంటని ఒడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్ముకోవటానికి ఒక ప్లాట్ఫారం అనేది ఏర్పాటు చేసి అక్కడ టార్పాలిన్ పట్టలు కనుక ప్రభుత్వం వారి అక్కడ పెట్టినట్టయితే ఈ యొక్క రైతులు వాటిని అక్కడ చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ వర్షం ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు ఆ పట్టలను కూడా కప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. తదుపరి రవాణా సౌకర్యం కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది ప్రభుత్వం తలుచుకుంటే పెద్ద ఖర్చు అయ్యే పని కాదు. వరి పండించే గ్రామాలు ఎక్కువగా ఉండవు.
అసలు ప్రతి గ్రామానికి అవసరమే ఇది. వరే కాదు, మిర్చి కూడా అవసరమే. మిర్చి నాణ్యత ఎండబెట్టుకోవాలన్నా సరే మిర్చికి కూడా అవసరమే. కాబట్టి ప్రతి గ్రామానికి 1 ఎకరా 2 ఎకరాల భూమిని సేకరించేసి వాటిలో ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేసినట్లయితే ఖచ్చితంగా రైతాంగం పండించిన పంటని ఆ ప్లాట్ఫారం మీద పోసేసుకొని ఆరబెట్టుకోవడానికి అవకాశంగా ఉంటుంది. తర్వాత దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏ గ్రామానికి ఆ గ్రామం అయితే ట్రాన్స్పోర్ట్ కూడా మిగులుద్ది. కాబట్టి రైతాంగం అంతని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు తప్పకుండా ఈ ప్రపోజల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.